రాజధాని కేంద్రంగా CRDA ప్రధాన కార్యాలయ భవనం అందుబాటులోకి రావడం అమరావతి నిర్మాణానికి శుభసూచిక రైతులు హర్షం వ్యక్తం చేశారు. లక్ష్యాలకు అనుగుణంగా రాజధాని నిర్మాణం జరిగి తీరుతుందని వారు ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై తమకు నమ్మకం ఉందని, కింది స్థాయి అధికారులు కూడా రైతు సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలని హితవు పలికారు. రాయపూడి లింగాయపాలెం మధ్యలో CRDA పరిపాలనా భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించడాన్ని రాజధాని రైతులు స్వాగతించారు. CRDA కార్యాలయం నిర్మాణానికి భూములిచ్చిన రైతులతో కలిసి భవనాన్ని ప్రారంభించిన సీఎం వారిని సత్కరించారు. ముఖ్యమంత్రి చూపిన ఆదరణ పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు.
మాకు ఈ CRDA భవనంలో నాలుగు ఎకరాల భూమి ఉంది, మేము ఇచ్చాము. దాంట్లో మాది కూడా ఉంది. మాకు ఈ బిల్డింగ్ కట్ట మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. బాబు గారిని కలిసాము ఇందాక, మా మామయ్య గారికి సన్మానం అది చేశారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అన్ని బిల్డింగులు కట్టి మా అమరావతిని డెవలప్ చేస్తారని చాలా ఆనందంగా ఉంది మాకు. మా భవిష్యత్తు బాగుంటుంది అన్నారు మా పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు. మాకు మా పిల్లలకు జాబులు అవి వస్తాయని మేము ఆనందంతో ఇచ్చాము. మధ్యలో ఐదు సంవత్సరాలు బాగా ఇబ్బందులు పడ్డాము. మళ్ళీ మాకు ఆనందంగా ఉంది కూటమి ప్రభుత్వం రావటం.
ఇక్కడ CRDA భవనం మొట్టమొదటి ప్రభుత్వ భవనం ఇంత వైభవంగా కట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంత బాగా CRDA అటు వెళ్ళకుండా ఇంకా లెనిన్ సెంటర్కి వెళ్ళి వెళ్ళకుండా ఇక్కడ ఏ సమస్య వచ్చినా మేము ఇక్కడికి రావటం, ఈ మధ్యలో రైతుల మధ్యలోనే భవనం రెండు వందల కోట్లతో భవనం కడతాం, చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి భవనాలు వస్తాయి అని చెప్పి ఇప్పుడే బాబు గారు చెప్పారు. రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. CRDA ఏదైనా సరే రైతుల సమస్యలు కొంచెం తొందరగా తీరిస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి. అంత మించి ఏం లేదు. బాబు గారు ఇదంతా స్పీడ్గానే కట్టాలనుకుంటున్నాం. ఇంకా పదేళ్ళు బాబు గారు ఉండి ఇలాగే ఇంకా డెవలప్ చేయాలని అమరావతి అంతా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
రాజధాని అనుకున్నప్పుడు మా తాతలు కొంచెం భూములు ఇవ్వడానికి కొంచెం బాధపడ్డారు, ఎందుకంటే వాళ్ళ పూర్వకాలం నుంచి వచ్చే భూములు. కానీ ఇప్పుడు ఏదైతే CRDA బిల్డింగ్ కట్టారో అది కొంత దాంట్లో మా పొలం కూడా ఉంది. ఏదైతే ఈ బిల్డింగ్ కట్టారో దీని ప్రారంభోత్సవానికి CRDA వాళ్ళు కానీ లేదా గవర్నమెంట్ ప్రభుత్వం కానీ గుర్తుపెట్టుకొని మా తాతగారిని కానీ మమ్మల్ని కానీ దీని ప్రారంభోత్సవానికి వచ్చి దగ్గరుండి మరీ తీసుకొని వెళ్ళడం అనేది చాలా ఆనందంగా ఉంది. మాకు బాబు గారి అడ్మినిస్ట్రేషన్ మీద చాలా నమ్మకం ఉంది కాబట్టి ఆ రోజు భూములు ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము.